హాయ్ అండి, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మేము ఉండాలి, అందరూ బాగుండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే, మొన్న పోయిన ఆదివారం చేపల వీడియో, మా వారు చేపలు చందువా చేపలు తెచ్చారని ఒక వీడియో షేర్ చేశాను కదా. ఆ రోజునే ఇట్లా నెత్తళ్ళ చేపలు కూడా తీసుకొని వచ్చారు. ఈ నెత్తళ్ళ చేపలు కూడా మనకి సీజన్లోనే దొరుకుతాయి, కార్తీక మాసంలోనే. చాలా బాగుంటాయండి ఈ చేపలు కూడా. చిన్నవనే కానీ చేసుకోవడానికైతే నాకు ఒక 2 hours 2.5 hours పట్టింది. కానీ టేస్ట్ అయితే అదుర్సు. నాకు చాలా ఇష్టము ఈ ఫిష్ అంటే, చిన్నవి నెత్తళ్ళు చిన్న చేపలు అంటే. దగ్గరికి మనం చింతపండు లేకుండా దగ్గరికి గ్రేవీలా పెట్టుకుంటే చాలా అంటే చాలా అదిరిపోతుంది. కుక్కర్లో మా వారు తిన్నారు కదా ఈ కర్రీనే. నేను ఈ కర్రీ వీడియో కావాలంటే ఈసారి చేసినప్పుడు పెడతానండి తప్పనిసరిగా. ఇంకేంటంటేనండి, ఆ చేపలు చేసే విధానం నేను చూపిస్తున్నాను చూడండి. మా పిల్లలు అలా చేస్తే కనుక అసలు ముళ్ళై ఉండవు, చక్కగా తినేస్తారు. ఫస్ట్ అయితే నేను తలకాయ తీసుకున్నాను, తర్వాత కొంచెం పులుసు అయితే లైట్గా ఉంటుంది, ఎక్కువైతే ఏమి ఉండదు. ఈ సైడ్ పొట్ట భాగంలో సైడ్ కోసుకొని కత్తిపీటతో అయితే బాగా చేయగలుగుతాము. చూపిస్తున్నాను నేను ఇన్ని చేపలు ఉన్నాయని. కేజీ అంట అవి, 100 రూపాయలు అంట కేజీలో. కానీ ఆ కేజీ తెచ్చుకొని 2.5 గంటలు పట్టిందండి. ఇంకెక్కువ తెచ్చుకుంటే ఇంకా నడుములు పడిపోతాయి చేయలేక. చేశాను, కాలు నడుమైతే పట్టుకుపోయినట్టు అయిపోయింది కూర్చుంటే. కానీ ఇంక తప్పదు, టేస్ట్ తినాలి అని అనుకుంటే నేను ఓపికగా కూర్చొని అయితే చేయగలుగుతాను. ఆ చేప తలకాయ తీసిన తర్వాత, తోక తీసిన తర్వాత, ఆ పొట్ట భాగం కూడా కొంచెం కట్ చేసేసిన తర్వాత నేను మధ్యలోని ముళ్ళు ఉంటుంది కదా, అది కూడా తీసి చూపిస్తున్నా ఈ వీడియోలో చూడండి. అసలు ఆ ముళ్ళు కూడా నేను 2 గోర్లతో ఇట్లా 2 వేలతో గుచ్చి ముళ్ళుని కింద వరకు తీసేస్తాను. అసలు అలా తీయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా ఒక ముళ్ళు, చిన్న చేపలు ముళ్ళు అని తినమని అంటారేమో. అలా తీయడం వల్ల మనం కార్న్ఫ్లోర్ వేసుకొని ఫ్రై, కార్న్ఫ్లోరు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని అల్లం పేస్ట్, మసాలా పొడి చక్కగా అవన్నీ వేయకపోయినా కనీసం సాల్ట్, పసుపు, కారం వేసుకొని వేపుకున్నా బాగానే ఉంటాయి. మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవడమే. అవి వేసి అలా కానీ మనం ఫ్రై చేసుకున్నామంటే స్నాక్లా తినొచ్చు పిల్లలు. ఈవినింగ్ స్నాక్లాగా అసలు ఫిష్ స్నాక్లా పెడితే లొట్టలు వేసుకొని తినేస్తారు పిల్లలైతే, చాలా టేస్ట్ బాగుంటుంది. నేను చూడండి ఆ కింద వేసాను ఎంత బాగా చేస్తానో. నాకు అంతసేపు పట్టినా కానీ నేను నీట్గా చేసుకుంటాను, లేకపోతే తినలేము ఆ చేపలు. ఆ తలకాయలన్నీ అట్లాగా వచ్చినాయి అన్నమాట మొత్తం. ఆ మధ్యలోని ముళ్ళు అయితే నేను ఆ విధంగా అయితే తీసేస్తాను, మీకు చూపిస్తున్నాను చూడండి. మధ్యలో ముళ్ళుని నేను అట్లా లాగేస్తాను పట్టుకొని. ఆ గోర్లు 2 వేలు ఇట్లా మధ్యలో పెట్టి, అదిగోండి ముళ్ళు మీకు చూపిస్తున్నాను చూసారా. ఆ ముళ్ళుని అలా తీసేయవచ్చు. పొట్ట తీసిన తర్వాత మధ్యలో ముళ్ళు మనకు కనపడిద్ది, ఇలా చిన్న ముళ్ళు. అది తీసేసిన తర్వాత ఏముంది ఇంకా చక్కగా చూడండి, చేప తెల్లగా తొనలా ఎంత నీట్గా ఉందో అసలు, బాగుంది కదా. ముళ్ళు తీసేసిన తర్వాత ఆ విధంగా ఉంది, చూపిస్తున్నా. చాలా ఈజీ చేసుకోవడం, కాకపోతే కొంచెం టైం అంటే పడుతుంది మనకి.
ఆ టైం పట్టినా కానీ ఈ చేపల టేస్టే వేరు. తప్పనిసరిగా ఎవరైనా తెలియని వాళ్ళైతే, ఈ నెత్తల చేపల టేస్ట్ తెలియని వాళ్ళు తెచ్చుకొని ఈ విధంగా చేసుకొని అయితే తినండి. లేదంటే అక్కడైనా చేయించుకునే అవకాశం ఉంటే చేయించుకోండి. మనకి ఇంత చిన్న చేపలు మార్కెట్లో చేసిమంటే ఏందమ్మా పోమ్మా ఈ చేపలు ఎప్పుడు చేస్తామంటారు. ఎందుకంటే గుంటూరులో కొంచెం ఆ మార్కెట్ అయితే బిజీగానే ఉంటుంది. అందువల్ల మనం అక్కడ చేయించుకోవడం అయితే కష్టమే. ఇంటికి తీసుకొచ్చి ఈ విధంగా మనం నీట్గా చేసుకున్నామంటే అసలు మనకి తృప్తిగా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ మనం డబల్ పని మళ్ళీ చేసుకోవాల్సిందే, తప్పదు. అదిగో చేసిన తర్వాత శుభ్రంగా తెల్లగా అసలు అబ్బా నిగనిగలాడిపోతూ ఉండే చేపలు అయితే అద్దరిపోతుంది. నాకు అలా చేసుకుంటే తృప్తిగా ఉండిద్ది వండుకోవడానికి కూడా. అగో ముళ్ళు తీసేసిన చూడండి, ఒక్క ముళ్ళేని ఎక్కడ కనిపిస్తుందేమో. దగ్గరికి ఎగురేసాను, కొన్ని ఒక గుప్పుడు రెండు గుప్పుడు ఫ్రై కూడా చేశాను. ఆ ఫ్రై చేశాక అన్నం తిన ముందు కొన్ని తిన్నారు పిల్లలు, ఇష్టంగా ఫ్రై ఇష్టపడతారు బాగా. తర్వాత నేను సాల్ట్, పసుపు, కారం అన్నీ కలిపేసి పెట్టాను. అంటే వాటికి బాగా పడుతుందని చెప్పి ఫ్రై చేసుకున్న, ఇగురు చేసుకున్న ఆ చేపలకి కాస్త ఉప్పు పసుపు బాగా పట్టించామంటే టేస్ట్ బాగుంటుంది కదా, పడుతుంది అనేసి కలిపేసాం. ఒక చుక్క ఆయిల్ కూడా వేసుకుంటే ఇంకా బాగా పడుతుంది. ఈ విధంగా అయితే నేను తర్వాత వాటిని ఇగురుగా చేసుకుని ఫ్రైగా కూడా చేశాను. నాకైతే ఈ అమ్మ ఇష్టం అండి, చిన్న చేపలు అద్దిరిపోతాయి. మీరు కూడా ఎవరైనా తెలియని వారు ఉంటే టేస్ట్ చేయండి తప్పనిసరిగా. ఆ చేపలు తెచ్చుకొని వండుకోండి. నెత్తళ్ళు చేపలు అంటారు వీటిని. ఇప్పుడే మనకి కార్తీక మాసం ఈ 2-3 నెలల సీజన్లోనే వస్తాయి, తర్వాత రావు. Anuradha Kitchen like చేయండి, షేర్ చేయండి.